Welcome to P S V G R News.
ఆయనకి తెలిసి రావాలి. ఉదాహరణకి కొన్ని సంఘటనల గురించి నా మీద అవినీతి ఆరోపణలు కూడా చేశాడు. సరే, ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. నలభై ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరు ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. ఇతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు. దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరుకుతాయి, మీకు దొరుకుతాయి, మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి. స్థానిక శాసనసభ్యుడిని, వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు అని అంటే ఆనం రామనారాయణరెడ్డి. దీంట్లో ఏమి మీకు కూడా డౌట్ లేదుగా, నేనే కదా ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి నేను ఇవాళ జరిగే కార్యక్రమాల మీద వాస్తవాలను ప్రశ్నించినందుకు అధికారంలో ఉన్న పార్టీ వద్దనుకుని బయట పంపించింది. కానీ శాసనసభ్యుడిని అయితే నేనే, అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంలో వాళ్ళు చేసే నిర్ణయం కూడా స్థానిక శాసనసభ్యుడిని దృష్టిలో పెట్టుకునే వాళ్ళు ఒక నిర్ణయం చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరికే వచ్చారు. వేదిక పైన దాదాపు ముప్పావు గంట పైన మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో స్థానిక శాసనసభ్యుడి గురించి ఏ విధమైన ప్రస్తావన చేశాడో మీరందరూ చూశారు, మీరందరూ టీవీల్లో ప్రసారం చేశారు. ఇంకా అంతకన్నా నేను మళ్ళీ వేరే ఏం చెప్పలేదు, చెప్పలేను కూడా. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది.
టీడీపీ టికెట్.
అయితే తెలియదు కానీ నేను మీకు ఇప్పుడే చెప్పాను ఒక్క నిమిషం ముందే, నేను స్థానిక శాసనసభ్యుడిని. ఇవాళ వెంకటగిరిలో శాసనసభ్యుడిగా ఎవరున్నారంటే ఆనం రామనారాయణరెడ్డి ఉన్నాడు అని అంటారు ఎవరైనా. మిమ్మల్ని అడిగినా అదే చెప్తారు. కాబట్టి ఇక ఉన్నాడు లేదని మరొక వ్యక్తి చెప్పే బదులు ఇక్కడ శాసనసభ్యుడిని ఏ విధంగా గౌరవించాలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి తెలుసు. ఆయన ఆ గౌరవం ఇస్తాడనే నాకు నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నన్ను నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
పంట చనిపోయినప్పుడు బాధాకరం రైతు పొలంలో ఉన్న ఇప్పుడు మళ్ళీ
అనేక విషయాలపైన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాను, ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్పాను.
పారిపోయే అవకాశం ఉంది.
ఎన్ని సమస్యలు ఎన్ని దఫాలుగా మనం అందరం మాట్లాడుకొని మీ అందరి సమక్షంలోనే లేఖలు తయారు చేసి ఎత్తుకుపోయి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు.
ఐదు మీటర్లకు ఐదు మీటర్ల దూరంలో నెలల మీద వెడల్పు మూడు బళ్ళు ఏ రైతు కావాలనుకున్నా వాళ్ళు మనం ఇస్తే చాలు, వాళ్ళకి
అవన్నీ ఏమైనాయో తెలియని పరిస్థితి. సరే, ఆ పార్టీ నాయకత్వం ఇవాళ మీరు మా పార్టీకి అవసరం లేదు అని అన్న తర్వాత ఆ పార్టీ బ్రాండ్ కింద నేను ఇక్కడ మళ్ళీ కొనసాగడం అన్నటువంటి సరైన విధానం కాదు. అంతేకాదు, వాళ్ళు మరొక దుర్మార్గమైన చర్య, ఒక శాసనసభ్యుడు ఉండగానే
మా ఇంట్లో నేను భార్య భర్తలు
ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక అనధికారిక ప్రతినిధిని ఇక్కడ పెట్టి అధికార యంత్రాంగాన్నంతా ఆయన ఊడిగం చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ కర్మ చూడడానికి నేను ఉండాలనా ఇక్కడ? అందువల్ల.